Hello friends, welcome to my YouTube channel. ఆంధ్రప్రదేశ్లో ఏపీ టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ రానున్న తరుణంలో గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో డిఎస్సికి అప్లై చేసిన వారు మరియు దానికోసం డబ్బులు వెచ్చించిన వారు ఆ డబ్బులు ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన వీడియోలో ఇవి దీంట్లో చూద్దాం. ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటే మెగా డిఎస్సి ఫీజు మినహాయింపు. అధికారుల సమక్షంలో మంత్రి లోకేష్. గత ఎన్నికల ముందు ప్రకటించిన డిఎస్సికి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సిలో ఫీజు మినహాయింపు ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా మెగా డిఎస్సిని పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. సచివాలయంలో మంగళవారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సి నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా డిఎస్సి టెట్కు మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై అభ్యర్థులు, విద్యార్థి యువజన సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించాలి. పాఠశాలలో హేతుబద్ధీకరణకు తీసుకొచ్చిన జీవో వన్ వన్ సెవెన్ వల్ల కలిగిన నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. ఏపీ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలు పొరుగు సేవల బోధనా సిబ్బంది డిమాండ్లపై అధ్యయనం చేసి వారికి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. వయోపరిమితిపై చర్చించి నిర్ణయం. మెగా డిఎస్సిలో వయోపరిమితి సడలింపుపై చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. మెగా డిఎస్సిలో కొన్ని జిల్లాలకు ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని పలువురు తమ దృష్టికి తెచ్చారని మంత్రి ప్రస్తావించగా, ప్రకాశం జిల్లాలో ఉపాధ్యాయుల పదోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు తగ్గాయని అధికారులు వెల్లడించారు. అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించి పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం మెను ఎలా ఉండాలో తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించాలన్నారు. ప్రైవేటు పాఠశాల అనుమతులు, రెవెన్యూ రెన్యువల్ విషయంలో అనవసర ఆంక్షలు విధించవద్దని లోకేష్ సూచించారు. టెట్ సిలబస్లో మార్పు చేయలేదని, సిలబస్ వివరాలు వెబ్సైట్లో ఉంచామని అధికారులకు అధికారులు మంత్రికి స్పష్టం చేశారు.